ఇవాల్టి వీడియోలో అయితే లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఈజీగా వెజిటేబుల్ రైస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా కొబ్బరి పాలతో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చేసి పెట్టారంటే కంపల్సరీగా ఆ రోజు బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నాకు కూడా కొద్దిగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడిప్పుడే కొద్దిగా వ్యూస్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా మీరు ఇచ్చే లైకుల వల్ల ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. వెజిటేబుల్ రైస్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే పొద్దున్నే కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందని కుక్కర్లో చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అందులోనే ఒక 2-3 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. రెండు హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాలు ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు నూనెలో ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చే టైంలో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ క్వాంటిటీకి అయితే చెప్తున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిసేపు నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఒక చిన్న టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టమాటా ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిపోయి కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలండి. క్యారెట్, బీన్స్, ఆలు ఇంకా బఠానీ ఇవన్నీ వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఓన్లీ క్యారెట్, ఆలు మాత్రమే ఉన్నాయని ఈ రెండే వేసుకున్నానండి. వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత అందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా వెజిటేబుల్స్తో పాటే ఉప్పు వేసుకోవటం వల్ల వెజిటేబుల్స్కి ఉప్పు పట్టి చప్పగా లేకుండా ఉంటాయండి. ఇలా కొద్దిసేపు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. ఆయిల్ అనేది బయటకు తేలుతుందనమాట. అలా ఆయిల్ బయటకు తేలిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ చొప్పున గరం మసాలా అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని కొద్దిసేపు కలిపేసుకోండి. తర్వాత ఎసరు వేసుకోవడం కోసం మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో కొబ్బరి పాలు కొలుచుకొని వేసుకుంటున్నానండి. కొబ్బరి పాలను అయితే పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసి అందులో నీళ్లు వేసి బాగా మిక్సీ పట్టుకొని వడకట్టుకున్నామంటే కొబ్బరి పాలు అయితే వస్తాయండి. నేను తీసుకున్న కొబ్బరికైతే నాకు ఒక గ్లాస్ కొబ్బరి పాలు మాత్రమే వచ్చాయండి. ఆ గ్లాస్ కొబ్బరి పాలు వేసుకొని మిగిలిన ఎసరైతే వాటర్ వేసుకుంటున్నానండి.
వాటర్కి బదులుగా మొత్తం కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను అనమాట. అందులో కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ ఎసరు తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ నార్మల్గా చేసుకునే వాళ్ళైతే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు ఎసరు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుందండి. రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఎమ్మీ ఎమ్మీగా పలావ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. గ్యాస్ పై నుంచి కిందికి దింపేసిన తర్వాత కొద్దిసేపు కదల్చకుండా అలాగే వదిలేయండి. అలా వదిలేయటం వల్ల అందులో ఉండే తేమ మొత్తం పోయి రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే వెజిటబుల్ రైస్ చూపించాను కదా, చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇంకా సపరేట్గా ఏ కర్రీ కూడా అవసరం లేదండి. కొద్దిగా పెరుగు పచ్చడి పెట్టించామంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.